ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బ్యాంక్ అకౌంట్ పైన మారిన కొత్త రూల్స్. కొన్ని రూల్స్ అనేది చేంజ్ చేయడం జరిగిందండి. అంత డబ్బు కనుక మనం డిపాజిట్ అనేది చేయొద్దు అనమాట. ఎంత డిపాజిట్ చేయాలి ఏంటి, ఇక లిమిట్ కనుక మనం దాటినట్లయితే ఇప్పుడు మారిన రూల్స్ ప్రకారం అయితే నోటీసులు అయితే అందుతాయట. సో వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారిగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా అందించడం జరుగుతుందండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, తప్పకుండా లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదామండి. నోటిఫికేషన్ వచ్చింది, అది చూసి క్లారిటీగా తెలుసుకుందాం. ప్రతి పనికి కూడా బ్యాంకులతో ముడిపడి ఉంటుంది ఇప్పుడు, ఎందుకంటే చాలామంది బ్యాంక్ అకౌంట్లో డబ్బులు డిపాజిట్ చేసుకుంటాం. అయితే ఈ తరుణంలోనే మీకు సేవింగ్ బ్యాంక్ ఖాతా అకౌంట్లో డబ్బులు డిపాజిట్ చేస్తున్నారా, తస్మా జాగ్రత్త. సో ఇక సామాన్యులకు సేవింగ్ అకౌంట్ రూల్స్ అనేది గురించి పెద్దగా అవగాహన ఉండదు కాబట్టి వీడియోలో తెలుసుకుందాం. IT rules ప్రకారం ఈ ఆర్థిక సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి సేవింగ్ అకౌంట్లో ఎంత డిపాజిట్ చేయవచ్చు, దానివల్ల మనకు ఎలాంటి ఎక్కువ దాటితే ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, మీరు ఎప్పుడైనా ఇది ఆలోచించారా? ఆదాయ పన్ను చట్టం ప్రకారం దీనికి సంబంధించి ఒక నిబంధన అయితే ఉంది, వాటిని గమనించాలి. IT శాఖ నిర్దేశించిన అంటే ఈ లిమిట్ దాటినట్లయితే ఎక్కువ మొత్తంలో డిపాజిట్ చేసినట్లయితే ఆయా అకౌంట్ దారికి IT నుంచి నోటీసులు అయితే వస్తాయన్నమాట. సాధారణంగా ఒక మీకు సేవింగ్ అకౌంట్ కనుక బ్యాంక్లో ఏ అకౌంట్ అయినా ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి ఏదైనా సేవింగ్ అకౌంట్ ఉన్నట్లయితే అన్ని రకాలు అందులో డిపాజిట్ లిమిట్ అనేది పది లక్షల వరకే ఉంటుంది. సో ఈ లిమిట్ అనేది దాటి అదే ఆర్థిక సంవత్సరంలో కనుక ఏప్రిల్ ఒకటి నుంచి మార్చి ముప్పై ఒకటి మధ్య అకౌంట్లో డిపాజిట్లు పది లక్షల కన్నా మీరు డిపాజిట్లు కనుక ఎక్కువ చేసినట్లయితే మీరు తప్పనిసరిగా పన్ను అయితే చెల్లించాల్సి అయితే ఉంటుంది. పన్ను అంటే ఏంటిది, ఎక్కువ ఛార్జీలు అనేది చెల్లించాల్సి అయితే ఉంటుందన్నమాట. సో మార్చు ముప్పై ఒకటి నుంచి ఏప్రిల్ ముప్పై ఒకటి డేట్ వారి లోపే, ఆ తర్వాత చేసిన పర్లేదు కానీ ఎందుకంటే లెక్కలు జరుగుతాయి కాబట్టి అప్పటికే ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది. పది లక్షల పైన డిపాజిట్ చేసిన అకౌంట్ల గురించి పూర్తి సమాచారం ఆదాయ పన్ను శాఖ తెలియజేయడం తప్పనిసరి. ఒకవేళ మీరు కనుక అలా జరిగిందంటే ఏ కారణంతో ఏంటనేది అన్నీ కూడా వివరాలు. ఈ పరిమితి ఒక సేవింగ్ అకౌంట్ మాత్రమే కాదు, మీ అన్ని సేవింగ్ అకౌంట్లకు వర్తిస్తుంది అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్గా బ్యాంక్ చెప్తున్నది ఏంటంటే తమ స్థాయిలో ఎలాంటి లావాదేవీలు కనుక ఉంటే IT శాఖ వెల్లడిస్తారు. ఇప్పుడు ఒక వ్యక్తి ఎస్బీఐ నుంచి రెండు లక్షల రూపాయలు, హెచ్డిఎఫ్సి నుంచి ఐదు లక్షలు, ఇలా మిగతా అన్నిటినీ పరిగణలోకి తీసుకొని సో వాటికి సంబంధించి పది లక్షల వరకు ఉన్నట్లయితే తప్పనిసరిగా మీరు చెల్లించ IT సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, లేదంటే బ్యాంకులో డైరెక్ట్గా అందిస్తాయి అనమాట. పది లక్షలకు పైగా డిపాజిట్ల పైన పాన్ కార్డు మస్ట్ అయితే ఉంటుంది. పది లక్షల కన్నా ఎక్కువ డిపాజిట్ల పైన హై వాల్యుయేషన్ ట్రాన్సాక్షన్గా పరిగణిస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో బ్యాంకు లేదా ఆర్థిక సంస్థలు ఇలాంటి డిపాజిట్ల గురించి పన్ను చట్టం ప్రకారం ఆదాయ పన్ను శాఖకు సమాచారాన్ని అయితే అందిస్తారు. ఒక రోజులో యాభై వేలు డిపాజిట్లు పాన్ పై అందించడం తప్పనిసరి చేసింది. ఎవరికైనా పాన్ కార్డు కనుక లేకపోయినట్లయితే ఈ ట్రాన్సాక్షన్ జరిగేటప్పుడైనా కూడా వారి ఫామ్ అనేది సిక్స్టీ బై సిక్స్టీ వన్ అనేది సమర్పించాల్సి అయితే ఉంటుంది, లేకపోతే ఇబ్బంది ఎదుర్కోవాలి. డిపాజిట్ల పైన వచ్చే వడ్డీ పైన పన్ను అయితే ఉంటుంది. ఇక ఈ ఆర్థిక సంవత్సరం సంబంధించి బ్యాంకు డిపాజిట్లు ఏదైతే చేశారో పదివేల కన్నా ఎక్కువ కనుక వడ్డీ సంపాదిస్తుంటే స్టేబుల్ స్లాబ్ ఆధారంగా దానిపైన పన్ను కూడా కొంత కట్ అవుతుందన్నమాట, ఇన్కమ్ ట్యాక్స్ లాగా. సో ఇక అందుకు సంబంధించి బ్యాంక్ డిపాజిట్లో వచ్చే వడ్డీ పదివేల కన్నా తక్కువగా ఉంటే ఆదాయ పన్ను చట్టంలో సెక్షన్ ఎనభై టీటీఏ కింద పన్ను మినహాయింపు అయితే ఉంటుంది, వచ్చేది పూర్తిగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సీనియర్ సిటిజన్లకు యాభై వేలకు వరకు వడ్డీపై పన్ను విధాయింపు మినహాయింపు అయితే విధించవచ్చు అనమాట. ఈ పరిమితిని లెక్కించేందుకు మీ అన్ని బ్యాంక్ అకౌంట్లో డిపాజిట్లు పొందిన వాటిని కలపాల్సి అయితే ఉంటుందన్నమాట. మీకు IT నోటీసులు వస్తే ఏం చేయాలి? ఒకవేళ ఇప్పటివరకు తెలిస్తే ఎలాగో జరిగితే ఒకవేళ వస్తే ఏం చేయాలని చెప్పేసి మీకు మీ బ్యాంక్ అదే సేవింగ్ అకౌంట్ పరిమితి మించి డిపాజిట్లు డబ్బు చేస్తే మీకు ఆదాయ పన్ను శాఖ నుంచి ఎప్పుడైనా నోటీసులు రావచ్చు. ముందుగా మీరు మీరు డిపాజిట్లు చేసిన నగదుకు సంబంధించి తగిన ఆధారాలు అయితే అందించాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇక మొత్తానికి ఏదైతే ఆర్థిక సంవత్సరానికి సంబంధించి బ్యాంక్ స్టేట్మెంట్, పెట్టుబడి రికార్డులు, వారసత్వ పత్రాలు అవసరం కావచ్చు. మీరు సర్టిఫైడ్ ట్యాక్స్ అడ్వైజర్ను సంప్రదించడం మంచిది. నగదు లావాదేవీల విషయానికి వస్తే section two nine six S T కింద ఏ వ్యక్తి కూడా ఒక రోజులో ఎవరితోనూ రెండు లక్షల మించి లావాదేవీలు అయితే చేయకూడదు అనమాట. సో మొత్తానికి ఇదండి మనకు కొత్త రూల్స్ అయితే వచ్చాయన్నమాట.